ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మనసున్న మా రాజు చంద్రుడు. ఇది ఖచ్చితంగా చంద్రగ్రహానికి నూటికి నూరు పాళ్ళు కూడా అన్వయించబడుతుంది. చంద్రమా మనసో జాతః వేదమంత్రంలోనే ఉంది. చంద్రుడు మనసుకి అధిపతి. చంద్రుడు బాగుంటే మనసు కంట్రోల్లో ఉంటుంది. చంద్రుడు బాగోపోతే మనసు పరి పరి విధాలా తిరుగుతుంది. ఒక చెడ్డ పని చేయాలన్నా, ఒక మంచి పని చేయాలన్నా, ఆఖరికి ఆత్మహత్య చేసుకోవాలన్నా, లేదా జీవితంలో అట్టడుగు స్థాయికి వెళ్ళి మళ్ళా పైకి వచ్చాడన్నా దీనికి మనసే కారణం. మనస్సుని ఎవరైతే కంట్రోల్ చేసుకుంటారో వాళ్ళు తప్పు పని చేయలేరు. మనసుని కంట్రోల్ చేసుకోలేని వాళ్ళు అనేక రకాల అత్యాచారాలు చేయొచ్చు, దొంగతనాలు చేయొచ్చు, ప్రేమలో పడి ఫెయిల్ అవ్వచ్చు, అనేక రకాలు జరుగుతుంది. అది మంచిగా కావచ్చు, చెడుగా కావచ్చు. ఎంత గొప్పవాడైనా సరే చంద్రుడు కనుక వాళ్ళ జాతకంలో బాగోలేకపోయినప్పుడు అది ఎంతటి దారుణానికైనా ఒడిగడతాడనమాట. కాబట్టి చంద్రుడు అందరి జాతకంలోనూ బాగా ఉండాలి. చంద్రుడు వృశ్చికంలో కనుక ఉంటే నీచిపట్టినట్లు. ఎవరికైనా సరే చంద్రుడు కనుక వృశ్చికంలో ఉన్నట్లయితే వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే వాళ్ళ జీవితం అద్భుతంగా మంచిగా వాళ్ళకి దారి కనబడుతుంది. ఎందుకంటే చంద్రుడు వృశ్చికంలో ఉన్న క్షీణచంద్రుడైనా వాళ్ళు ఎవరైనా సరే ఆయా జాతకులు కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే తాను అనుకున్నది దక్కాలంటే చంద్రుడు మనకి అనుకూలుడై ఉండాలి. తాను ఏదైనా కోరుకుంటాడు, నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అలా అనుకుంటే చంద్రుడు కనుక మనకి జాతకంలో బాగా ఉన్నట్లయితే వాడు అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలడు. ఆ అమ్మాయి ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా సరే, ఇతను చాలా తక్కువ స్థాయిలో ఉన్నా సరే, అలాగే అబ్బాయికి అమ్మాయి, అమ్మాయి అబ్బాయి, ఒకరికొకరు ఏ స్థాయి అయినప్పటికీ కూడా ఖచ్చితంగా వాళ్ళు అనుకున్నటువంటి సంబంధాన్ని వాళ్ళు చేసుకోగలరు. అలా చేసుకోవాలన్నా, అలా జరగాలన్నా ఖచ్చితంగా వాళ్ళు చంద్రుణ్ణి ఆరాధించాలి. చంద్రుడు చాలా గొప్పవాడు. తర్వాత క్షీణచంద్రుడు, పూర్ణచంద్రుడు రెండు రకాలు ఉంటాయి జాతకంలో. ఎప్పుడు కూడా మొట్టమొదట మనకి జాతకంలో నీచపడ్డాడా, క్షీణచంద్రుడా, పూర్ణచంద్రుడా అనేటువంటి విషయాన్ని జ్యోతిష్యులు బాగా గమనించి దానిని బట్టి వాళ్ళకి జాతకం చెప్తారు. తర్వాత ఈ చంద్రుడి యొక్క నక్షత్రం ఏంటంటే కృత్తికా నక్షత్రం. మనందరికీ నక్షత్రాలు ఉన్నట్లుగానే గ్రహాలకి కూడా నక్షత్రాలు ఉన్నాయి. ఈ కృత్తికా నక్షత్రం చంద్రుడి యొక్క నక్షత్రం. అంటే కృత్తికా నక్షత్రంలో కనుక ఎవరైనా పుట్టినట్లయితే వాళ్ళకి చంద్రుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇంకొకటి కూడా ఏంటంటే మూడు నక్షత్రాలకి అధిపతులు అవుతారు ప్రతి గ్రహం కూడా. ప్రతి గ్రహం ఒక్కొక్క గ్రహానికి మూడు నక్షత్రాలు ఉంటాయి. తొమ్మిది గ్రహాలు, తొమ్మిది మూడు ఇరవై ఏడు నక్షత్రాలు.
ఈ చంద్రుడికి ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటంటే రోహిణి, హస్త, శ్రవణం. ఈ మూడు నక్షత్రాలకి కూడా అధిపతి ఎవరయ్యా అంటే చంద్రుడు. అందుకే చూడండి, ఎవరైనా సరే రోహిణి నక్షత్రంలో పుట్టారు అంటే వాళ్ళకి చంద్రుడి యొక్క అనుగ్రహం చాలా బాగుంటుంది. అలాగే హస్తలో వాళ్ళు పుట్టినా, శ్రవణంలో పుట్టినా. అదేవిధంగా రోహిణి నక్షత్రంలో చంద్రుడు ఉండగా పుట్టడం ఒకటి గొప్ప. హస్త నక్షత్రంలో చంద్రుడు ఉండగా అంటే మనం పుట్టేటువంటి సమయానికి హస్త నక్షత్రంలో చంద్రుడు ఉండడం, మనం పుట్టే సమయానికి శ్రవణ నక్షత్రంలో చంద్రుడు ఉండడం, అది ఇంకా గొప్ప అనమాట. అలా కనుక ఎవరైతే పుడతారో వాళ్ళకి మనస్సు చాలా బాగుంటుంది, వాళ్ళు అనుకున్నది జరుగుతుంది, అద్భుతంగా ఉంటుంది. ఈ యొక్క చంద్రుడు తెల్లగా ఉంటాడనమాట. చంద్రుడు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళ జాతకంలో వాళ్ళు బాగా తెల్లగా ఉండడానికి కూడా ఒక రకమైనటువంటి కారణం, అదొకటే కాదు. ఈ చంద్రుడికి నీరంటే ఇష్టం. ఎవరికైనా సరే వాళ్ళ జాతకంలో చంద్రుడు బాగున్నాడంటే వాళ్ళు నీళ్లు ఎక్కువ తాగుతారు, నీరు దగ్గరగా ఉన్నటువంటి ప్రదేశాల్లో నివసించడానికి ఇష్టపడతారు. సముద్ర తీరంలోను, నదీ తీరంలోను, కాలువలు, చెరువులు ఇటువంటి వాటికి దగ్గరగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారనమాట. ఇంకొకటి ఏంటంటే ఉప్పు ఎక్కువ తింటాడు ఈయన. చంద్రుడు వాళ్ళ జాతకంలో బాగున్నటువంటి వాళ్ళు ఉప్పు ఎక్కువ తింటారు. చూడండి, కొంతమంది అందరికీ కూడా ఉప్పు ఎక్కువ ఉప్పు ఎక్కువైపోయింది కూరలంటే ఏం ఎక్కువ అవ్వలేదని ఇంకొంచెం కలుపుకుంటాడు. అలాగే పెరుగులో కూడా చాలా ఉప్పు ఎక్కువ వేసుకు తినేవాళ్ళు కూడా ఉంటారు చాలామందిని. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక్కొక్క ఇంట్లోనే అలాంటి వ్యక్తులు కూడా ఉంటారు. అంటే వాడి యొక్క చంద్రుడి యొక్క అనుగ్రహం చాలా గొప్పగా ఉంది అని ఇష్టం చెప్పడం. అదేవిధంగా ఒకరి జాతకంలో కనుక చంద్రుడు బాగా లేడు, పద్ధతి బాగోలేదు అనుకున్నప్పుడు వాళ్ళు ఉప్పు దానం చేయడం, ఉప్పు వ్యాపారం కలిసి రాదు మళ్ళీ చంద్రుడి కనుక జాతకంలో బాగా లేకపోతే. ఉప్పు ఎక్కువ తినడం, ఉప్పు దానం చేయడం ఇటువంటివి కూడా చేయొచ్చు. పైగా ఈ చంద్రుడు బాగా లేనటువంటి వాళ్ళకి శ్లేష్మ వ్యాధులు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడు కూడా వీళ్ళు అలా తడిసేటప్పటికీ శ్లేష్మం, రొంప ఇటువంటివి పట్టేస్తాయన్నమాట. రెండు ఒకటే అనుకోండి, అంటే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మనోవ్యాధి, చంద్రుడు బాగా లేనటువంటి వాళ్ళకి మనోవ్యాధి, అంతసేపు కూడా ఎప్పుడు కూడా ఏంటో అలా ఆలోచిస్తూనే ఉంటాడు. ఆ ఆలోచనకి అంతుదరి ఉండదు. ఇది ఇంకొక విశేషం ఏంటంటే చంద్రుడు ఒక్కొక్క గ్రహంతో కలిసినప్పుడు ఒక్కొక్కలా ఉంటుంది. ఉదాహరణకి రాహుగ్రహంతో కలిసాడు అనుకోండి, పిచ్చెత్తిన వాళ్ళు అరుస్తాడనమాట. ఎవరైనా సరే భార్యాభర్తలు ఇంట్లో ఉంటారు కదా, అలా ఉన్నప్పుడు ఒకవేళ అవతల వాడు భార్య కానీ భర్త కానీ ఏదైనా ఉందనుకోండి, పిచ్చకేకలు ఎట్టేసి జుట్టు పీకేసుకుని చేతిలో ఉన్నది నేలనేసి కొట్టేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా తారాస్థాయికి వెళ్ళిపోతుంది అనమాట పిచ్చి.
ఏమంటున్నావు నువ్వు, ఏదనుకుంటున్నావు నువ్వు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి రిమోట్ ఉంటే రిమోట్, ఇంకోటి ఉంటే ఇంకోటి, గాజు ఉందా ఇంకోటి ఉందా అని అసలు చూడనే చూడనమాట. నేలని వేసి బలంగా కొట్టేస్తాడు. అటువంటి వాళ్ళ జాతకంలో చంద్రుడు రాహువు కలిసి ఉన్నట్లు లెక్క, ఒకవేళ ఎవరికైనా అలా ఉన్నట్లయితే. పైగా వీళ్ళ ఆలోచనలు వీళ్ళు ఒంటరిగా ఉండకూడదు ఎప్పుడు కూడా. రాహువు చంద్రుడు ఉన్నటువంటి వాళ్ళు జాతకంలో ఒకే రాశిలో కనుకుంటే వీళ్ళు వీలైనంత వరకు ఒంటరిగా ఉండకూడదు. ఈ ఒంటరిగా ఉంటే ఎటువంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తారో, ఎటువంటి భయంకరమైన పనులు చేస్తారో కూడా తెలియదు అనమాట. ఈ ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతాయి, తారాస్థాయికి వెళ్ళిపోతాయి అనమాట. తను ఏదో భూతం అయిపోయినట్టు, తను ఏదో ప్రేత అయిపోయినట్టు, తను ఏదో ఎదరవాడిని ఆవహించినట్టు, లేకపోతే భూత ప్రేత పిశాచాలు తననే ఆవహించినట్లు వీళ్ళకి ఒక పైశాచిక ప్రవృత్తి అనమాట. పైశాచిక ప్రవృత్తి అంటే పిశాచాలు చేసేటువంటి పనులు. ఆ పనికి అర్థం ఉండదనమాట. ఇంకా ఆడైనా లేదు, మగైనా లేదు, బట్టలు చించుకోవడం, బట్టలు ఊడబిక్కోవడం, అవతల వాడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, తనకి తానే, తనంతట తానే, తాను ఒక గదిలో కూర్చున్నప్పటికీ కూడా అందులో ఏమీ లేకపోయినా సరే భయంకరమైనటువంటి వాతావరణాన్ని తనకి తాను సృష్టించుకుంటాడనమాట. అయితే ఆ కలిసేటువంటి గ్రహం బట్టి ఉంటుందన్నమాట. రాహుతో కలిసినప్పుడు ఒకటి ఉదాహరణ చెప్తాను, మిగతా గ్రహాలతో కలిసినప్పుడు ఇంకొకలా ఉంటుంది. అదేవిధంగా వినయం ఎక్కువ ఉంటుంది. జాతకుడు కనుక చంద్రుడు వాడి యొక్క దశలో చంద్రుడు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకి వినయం ఉంటుంది, చాలా వినయవంతులుగా ఉంటారనమాట. అలాగే ఈ చంద్రుడు మగవాడైనప్పటికీ కూడా స్త్రీ గ్రహం అనమాట. ఎవరికైతే జాతకంలో చంద్రుడు అనుకూలంగా ఉంటాడో చాలా కొంచెం భయంగా, ప్రేమగా, మంచిగా, చాలా గౌరవంగా, స్త్రీత్వం ఉన్నటువంటి వ్యక్తిగా కనపడతాడనమాట. అద్రి ప్రదక్షిణ అశుభం. మీకు ప్రతి గ్రహానికి కూడా కొన్ని సమయాలు ఉంటాయి. స్నాన సమయం అని, అద్రి ప్రదక్షిణని, ఇట్లాగా నవరత్న ధారణని, అనేక రకాలైనటువంటి సమయాలు ఉంటాయన్నమాట. ఈ సమయం అసలు ఏ సమయంలో పుట్టాడు అంటే చంద్రుడు ఏ సమయంలో ఉండగా ఈ జాతకుడు జన్మించాడు అని మనం చూసినప్పుడు కొన్ని ఫలితాలు చెప్పచ్చు. ఇప్పుడు చూడండి, రాశి చక్రంలో ఉన్నటువంటి స్థితిని బట్టి, అంశచక్రంలో ఉన్నటువంటి స్థితిని బట్టి మనం జాతకం ఎలాగైతే చెప్తామో అలాగే సమయాల్ని బట్టి కూడా గ్రహ సమయాలను ఉంటాయి. ఈ గ్రహ సమయాలను బట్టి కూడా జాతకాన్ని చెప్తారు. అద్రి ప్రదక్షిణ అశుభం. అద్రి ప్రదక్షిణ సమయంలో కనుక జాతకుడు పుడితే, అంటే అద్రి ప్రదక్షిణ సమయంలో చంద్రుడు ఉండగా ఆ సమయంలో జాతకుడు పుడితే అది అశుభ లక్షణము, మంచిది కాదు. అలాగే గణపతిని కానీ శ్రీ విద్య కానీ ఉపాసన చేయాలంటే వాళ్ళ యొక్క జాతకంలో చంద్రుడు బాగా ఉండాలి. చంద్రుడు మంచి స్థితిలో ఉన్నవాడు మాత్రమే గణపతి, శ్రీ విద్య ఇటువంటి ఉపాసన తీసుకోవడం వాళ్ళకి యోగిస్తుందన్నమాట. ఉదాహరణకి ఎవరైనా శ్రీ విద్యా ఉపాసన, గణపతి ఉపాసన చేద్దామని అనుకుంటున్నప్పుడు వాళ్ళ జాతకంలో ఉన్నటువంటి చంద్రుణ్ణి గమనించి చంద్రుడి యొక్క స్థితి తెలుసుకుని చేసినట్లయితే అది యోగిస్తుందన్నమాట. అలా కాకుండా నేను తీసుకుంటాను, నేను చేసేస్తానంటే ఒకవేళ వాళ్ళ జాతకంలో బాగోలేకపోతే అది వాళ్ళు మధ్యలోనే విడిచిపెట్టేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి శ్రీ విద్య, గణపతి ఉపాసన నేర్చుకోవడానికి అవకాశం ఉందా అని సిద్ధాంతాలు కలిసినప్పుడు వాళ్ళు మీ జాతకం చూసి చెప్తారు. అలాగే రాముడు శ్రీరామచంద్రుడి యొక్క అవతారం. అలాగే రాముడు శ్రీరామచంద్రమూర్తి వారు సూర్య భగవానుడి అంశ నుంచి పుట్టాడనమాట. సూర్య భగవానుడికి మనం నమస్కారం చేసినప్పుడు ఖచ్చితంగా శ్రీరామచంద్రమూర్తి వారికి కూడా చెయ్యాలి. అంటే సూర్య భగవానుడి అంశ నుంచి శ్రీరామచంద్రమూర్తి వారు పుట్టారు. చంద్రుడి యొక్క అంశ నుంచి శ్రీకృష్ణుడు పుట్టాడు. ఎవరికైనా సరే చంద్రుడు అనుకూలంగా లేనటువంటి వాళ్ళు వాళ్ళ జాతకంలో శ్రీకృష్ణావతారం, శ్రీకృష్ణుడు యొక్క బొమ్మని, శ్రీకృష్ణుడి యొక్క ఫోటోని అన్ని రూముల్లో కూడా పెట్టుకున్నట్లయితే వాళ్ళకి ఆ దోషం కూడా పరిహారం అయ్యి చంద్రుడి యొక్క బలం పెరుగుతుంది. చంద్రుడు కనుక ఎవరి జాతకంలో అయినా బాగుంటే అందమైనటువంటి శరీరం ఉంటుంది, అందగాడు అవుతాడనమాట. చతురత, చక్కగా మాట్లాడడం, ఎక్కడ ఒక మాట ఎక్కువ మాట్లాడు, ఒక మాట తక్కువ మాట్లాడు, చతురతగా మాట్లాడతాడనమాట. అంటే ఎక్కడా కూడా తేడా రాకుండా. పైగా కాముకత, వీళ్ళకి చంద్రుడు ఎవరికైతే బాగా ఉంటాడో వాళ్ళకి కాముకత్వం ఎక్కువగా ఉంటుందన్నమాట. వాళ్ళ రొమాంటిక్ ఫీలింగ్స్ ఉంటాయన్నమాట, ఆ ఫీలింగ్స్ కనపడతాయి. అదేవిధంగా చంద్రుడు బలహీనుడు అయ్యాడు అనుకోండి, వాళ్ళలో కాముకత ఉంటుంది కానీ దాన్ని ఫుల్ఫిల్ చేయలేరనమాట. అంటే దాన్ని సమయానికి వాళ్ళు ఉపయోగించుకోవడానికి చాలా కష్టం అవుతుందన్నమాట. కోరిక ఉంటుంది కానీ కోరికని నెరవేర్చుకోలేరు. నెరవేర్చుకోలేకపోవడం అంటే అది ఫెయిల్ అవ్వచ్చు, లేకపోతే అవతలి వ్యక్తే ఇతన్ని ఇష్టపడకపోవచ్చు, లేకపోతే దగ్గర దాకా వచ్చిన తర్వాత ఇతను ఏమీ చేయలేని స్థితి కావచ్చు. అంచేది ఏంటంటే చంద్రుడు బాగా ఉన్నప్పుడు మంచి రసికుడు అవుతాడనమాట. అదే అదేవిధంగా పూర్ణ కళావంతుడు అయినట్లయితే శుభం. అంటే రవికి ఎంత దగ్గరగా ఉంటే అంత దోషం ఉంటుందన్నమాట చంద్రుడికి ఎప్పుడు కూడా. రవికి ఉన్నటువంటి స్థానంలో ఏడవ స్థానంలో ఉంటే చంద్రుడు అది పౌర్ణమి. రవికి చంద్రుడు దగ్గరవుతున్న కొద్దీ అమావాస్య, పాడ్యమి ఇలా ఉంటుందన్నమాట. రవిచంద్రులు ఒకే రాశిలో కనుక ఉన్నట్లయితే ఈ అబ్బాయి అమావాస్యలో పుట్టాడు, అమావాస్యకి ఇటు అటులో పుట్టాడని మనం చెప్పొచ్చు అనమాట. రవితో కలిశాడంటే అది అమావాస్య, రవికి ఏడవ ఏడవ ఇంట ఉన్నాడంటే అది పౌర్ణమి. అంచేది ఏంటంటే పూర్ణ కళావంతుడు. రవికి ఎంత దూరంగా ఉంటే చంద్రుడు అంత గొప్పవాడు అనమాట. రవికి ఎంత దగ్గరగా అయిపోతే అంత బలహీనుడు అయిపోతాడు అనమాట.
అలాగే మృదువుగా మాట్లాడతాడు. చంద్రుడు ఎవరికైనా జాతకంలో బాగుంటే మృదువుగా మాట్లాడతాడు. అల్పపుత్రకారకుడు. చంద్రుడిని బట్టి పుత్ర సంతానం కూడా కలుగుతుంది, కానీ తక్కువ మంది మగపిల్లవాళ్ళు పుడతారట. అల్పపుత్రకారకుడు అంటే అదే. అదేవిధంగా మనం మనసున్న మహారాజుగా చంద్రుడిని మనం చెప్పుకోవచ్చు. ఈ విధంగా ప్రతి వాళ్ళ జాతకంలో కూడా చంద్రుడు వాళ్ళ యొక్క పరిస్థితులను బట్టి మనం మాట్లాడుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L N Murthy nine double four zero nine eight nine four nine six. చంద్రుడు జాతకంలో బలహీనంగా ఉన్నటువంటి వాళ్ళు పౌర్ణమి, ప్రతి పౌర్ణమికి కూడా ఉపవాసం ఉండడం, అదేవిధంగా చంద్రకిరణాలు ప్రతిరోజు కూడా కనీసం పది నిమిషాల పాటు చంద్రకిరణాలు మన శరీరం మీద ప్రసరించడం, ఇటువంటివి చేసుకోవడం, ఆవు పాలు తాగడం, ఇంకా దోషంలో ఉంటే గోదానం చేయడం, తెల్లటి గోవు దూడ దానం చేయడం, ఇటువంటి వాటి వల్ల వాళ్ళకి చంద్రుడి యొక్క బలం పెరిగి వాళ్ళు అనుకున్నటువంటివి కోరికలు సాధించడానికి అనేక రకాలుగా అవకాశాలు ఉంటాయి. శుభం.